టీడీపీ నేత మాజీ మంత్రి కన్న లక్ష్మీనారాయణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ నాయకులు గొడవలు సృష్టించారు వైసీపీ వాళ్లకు పరిస్థితి అర్థమైంది నియోజకవర్గంలో పలు గ్రామాల్లో వైసీపీ వాళ్ళు రిగ్గింగ్ కు పాల్పడ్డారు పథకం ప్రకారమే గ్రామాల్లో వైసీపీ నాయకులు దాడులు చేశారు మంత్రి ఎంబటి చాగంటి వారిపాలెం బూత్ లో రిగ్గింగ్ పాల్పడ్డారు జగన్ జైలుకు వెళ్ళడం ఖాయం వైసీపీ పార్టీకి ఓటమి భయం పట్టుకుంది లంకేల కూరపాడు చాగంటి వారిపాలెంలో రీ పోలింగ్ ఫిర్యాదు చేశామని తెలిపారు ఆ నుంచి తీసేయించడమో లేకపోతే దాని మీద పెట్టించడమో లేకపోతే ఇట్లా కూడా ఇట్లా పలాన గ్రామాల్లో తెచ్చుకున్నాడు దమ్మాల పాలు అయితే ఎక్కడ దించకుండా ట్రాక్టర్లోనే పెట్టుకున్నారు అట్లా అని పెట్టుకొని అట్లా నా దృష్టికి వచ్చినటువంటి గ్రామాల పేర్లన్నీ కూడా నేను రాత్రి అప్పటికప్పుడు పోలీసుల దృష్టికి తీసుకొని చేశాను మధ్యాహ్నం నుంచి పూర్తిగా సీన్ అర్థమైపోయి సత్యనపల్లి నియోజకవర్గంలో చాగంటి వారి పాలెం లంకెల కూరపాడు దేచవరం జీమలమర్రి మర్రి గుంట ఈ గ్రామాల్లో పూర్తిగా రిగ్గింగ్ చేశారు లంకల కూరపాడైతే మధ్యాహ్నం మూడింటికే ఏజెంట్లు లాగేసేసి రిగ్గింగ్ చేశారు చాగంటి వారి పాలనలో అయితేనేమో రాళ్ళేసి మంత్రి స్వయంగా వెళ్ళి బూత్లో కూర్చొని బూత్ క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేశాడు ఈ రకంగా అంటే ఐదున్నరకెళ్లి ఆయన బూత్ క్యాప్చర్ చేసి డిగ్గింగ్ చేసి ఎన్ని ఓట్లు చేసుకోవాలని వెళ్ళాడో నాకైతే అర్థం అట్లా మరి ఎంత తెలివితే అట్లా ఉన్నాయో అనేటువంటి పరిస్థితి కూడా ఖచ్చితంగా ఈ రకంగా గొడవలు సృష్టించాలనేటువంటి ప్రయత్నం ఓటమి భయంతో చేశారు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ జగన్ మోహన్ రెడ్డి జైలు ఖాయం గత ఐదు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నటువంటి ముద్దాయి ఒక్క ఒక్క వాయిదా కూడా జైలుకి కోర్టు వెళ్ళకుండా గడుపుకుంటూ వచ్చాడు ఎవరికన్నా సాధ్యం అవుతుందా దగ్గర దగ్గరగా మూడు వేల ఐదు వందల వాయిదాలు కోర్టుకి వెళ్లకుండా మేనేజ్ చేసుకుని తీసుకుని వచ్చిన గడపకుండా వచ్చినటువంటి పరిస్థితి ఉంది అవి ఇంకా ఐదు సంవత్సరాల నుంచి చేసిన ఈ నాయకులు చేసినటువంటి అరాచకాలు వీటన్నిటికి కూడా మరి లెక్కలు కట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది వాళ్ళు ఆగో గారిని కలిసి లెక్కలు కొరకాడు సాగట్ వారి రెండు కూడా రీపోలింగ్ కావాలని రిక్వెస్ట్ చేశాం